అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద క్రూరమైన సింహం ఉండేది. అది కనపడిన జంతువునల్లా చంపి తింటూ జంతువులకు భయభ్రాంతులకు గురిచేస్తూ ఉండేది.
దాంతో అడవిలో ఉన్న జంతువులన్నీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చాయి. అక్కడ ఉండే నక్క ఈ విధంగా తన ఆలోచనను వాటితో పంచుకోంది.
వినండి స్నేహితులారా, మనమందరం ఒకేసారి సింహం చేతిలో చావడం కంటే రోజూ ఒక జంతువు చొప్పున సింహానికి ఆహారమౌదాం.
ఈ విధంగా జంతువులు తమ నిర్ణయాన్ని సింహానికి చెప్పాయి.
ఈ విధంగా జంతువులు తమ నిర్ణయాన్ని సింహానికి చెప్పాయి. అలా రోజు ఒక జంతువు సింహానికి ఆహారమయ్యేవారు. అలా ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. అది చాలా తెలివైనది. తను సింహానికి ఆహారమవటం ఎంతమాత్రం ఇష్టంలేదు. ఇంతలో సింహం పీడ విరగడయ్యే ఒక మంచి ఆలోచన వచ్చింది తనకు. అది కావాలనే సింహం దగ్గర ఆలస్యంగా వెళ్ళింది. అప్పుడు సింహం కోపంగా అరుస్తూ, ఎందుకింత ఆలస్యంగా వచ్చావు అని కుందేలును అడిగింది. అప్పుడు కుందేలు,
నేను వస్తున్నప్పుడు మార్గంలో ఇంకో సింహం నన్ను ఆపింది. అది తానే అడవికి రాజును అని చెప్పింది.
అప్పుడు కోపంతో ఉన్న సింహం, ఆ సింహం ఎక్కడుంది అని అడిగింది. కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరకు తీసుకెళ్ళి, అదిగో బావిలో ఉంది అన్నది. సింహం బావిలో చూసి తన ప్రతిబింబాన్ని చూసి ఇంకో సింహమని అనుకుని బావిలో దూకింది. అలా సింహం చనిపోయింది. అడవిలోని జంతువులన్నీ సంతోషించాయి.